హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ అయిపోయింది కదండి మన ఛానల్లో ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసి. డేస్ కాదు, చాలా మంత్స్ అయిపోయింది, త్రీ మంత్స్ అయిపోయింది. షార్ట్ వీడియోస్ అయితే వన్ వీక్ నుంచి అప్లోడ్ చేస్తున్నాను, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు. అందుకే ఈరోజు ఫుల్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేసుకున్నానండి చాలా తక్కువ రేటుకే. August second third fourth offers పెట్టారు కదండి, ఆఫర్లోనే నేను చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రోడక్ట్ అయితే బుక్ చేసుకున్నాను. మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో దీని కాస్ట్ కోడ్ తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు అయితే చూసేయండి, మీకు అర్థమవుతుంది. నేనైతే చూసారు కదా, రెండు చైన్స్ అయితే తీసుకున్నానండి. ఆఫ్లైన్లో కంటే ఆన్లైన్లోనే నాకు తక్కువ రేట్ అనిపించింది, అందుకే నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. మీషోలో చాలా తక్కువ రేటుకే వస్తాయి కదా ప్రొడక్ట్స్. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఫోర్ స్టార్ రేటింగ్ అయితే ఉందండి. వన్ ఫార్టీ ప్లస్ పైగా తీసుకున్నారు ఈ ప్రోడక్ట్. ఆ రివ్యూస్ అయితే చూసే నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితేనే. ఈ చైన్స్ వచ్చేసి కాంబో అండి, రెండు చైన్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ చైన్ వచ్చేసి ఇది అమెరికన్ డైమండ్ టైప్ ఉంది. మనము అవి తీసేసుకుని వేరే మన దగ్గర ఏదైనా లాకెట్ టైప్ ఉన్నా అది కూడా వేసుకోవచ్చు. చూడడానికి అయితే చాలా బాగుంది. కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ అయితే డైలీ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. మెయిన్ డ్రెస్సెస్ మీద వేసుకోవడానికి బాగుంటాయని నేనైతే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి చూడండి. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఈ డక్ చైన్ అండి. నేను దీనికోసమే తీసుకున్నాను మెయిన్. సో ఎలాగా కాంబో ఉందని ఇదైతే బుక్ చేసుకున్నాను. మెయిన్ నేను ఈ డక్ చైన్ కోసమే ఈ మీషోలో సెర్చ్ చేస్తుంటే ఈ కాంబో అయితే కనిపించింది. సేమ్ అదే రేటుకి సింగిల్ పీస్ వస్తుంది, సేమ్ రేటుకి ఇలా కాంబో కూడా వస్తున్నాయని కాంబో అయితే తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. ఈ డక్ చైన్ కోసమే మెయిన్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఇది ఆఫ్లైన్లో బయట తీసుకున్నానండి, అది పోయింది. అందుకని డక్ చైన్ అయితే మీషోలో అయితే తీసుకున్నాను. చాలా బాగుంది చూడండి. కాపర్ చైన్ అయితే వచ్చిందండి, గోల్డ్ అయితే కాదు. లాకెట్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టము ఇది. డ్రెస్సెస్ మీద సింపుల్గా వేసుకోవడానికి బాగుంటుంది కదా, బయటికి వెళ్ళినప్పుడు టాప్స్ అవి వేసుకుంటాం కదండి, సింపుల్గా ఇలా చిన్న చైన్ అనేది వేసుకుంటే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. ఇవి అందరూ యూజ్ చేస్తున్నారు కదా, బాగా ట్రెండింగ్గా ఉన్నాయి ఇలాంటివి. బటర్ఫ్లై కూడా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అందరూ. నాకైతే ఈ డక్ చైన్ అయితే చాలా ఇష్టము. పాతది ఉండేది పోయింది, అదైతే నేను నైంటీ రూపీస్కి అయితే తీసుకున్నానండి. ఇలా డక్ చైన్ సింగిల్ పీసు, ఇవి రెండు కలిపి ఇప్పుడు మీషోలో నేను నైంటీ నైన్ రూపీస్కి అయితే తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైస్కి తీసుకున్నాను, అందుకే నేను ఈ కాంబో అయితే పెట్టుకున్నాను.
దీని కోడ్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేశాను చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా బుక్ చేసుకోండి హ్యాపీగా. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. రెండు అయితే నాకు బాగా నచ్చాయి. ఒక గోల్డ్ కలర్ చైన్ ఒకటి, అలాగే కాపర్ కలరు ఈ డక్ చైన్ చాలా బాగా నచ్చినాయి అండి. ఆ ప్రైస్కి చాలా వర్త్ అనిపించింది నాకు. నైంటీ నైన్ రూపీసే. నేను సింగిల్ పీసే నేను నైంటీ రూపీస్ తీసుకున్నాను. ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి నాకు టూ చైన్స్ అయితే వచ్చాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నేను దీని కోడ్ అయితే మెన్షన్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సింపుల్గా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారండి. ఈ చిన్న బాక్స్లో అయితే పెట్టించారు చూడండి. బాక్స్ కూడా బాగుంది. మనం ఎక్కడికైనా బయటికి ట్రావెల్ చేసినా ఈ బాక్స్లో పెట్టేసుకుంటే హ్యాండ్ బ్యాగ్లో ఈజీగా మనం పట్టుకెళ్ళవచ్చు ఎక్కడికైనా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.